ముఖ్యమంత్రి గారిని ఆహ్వానం మాత్రమే నేను పలుకుతా. నిజామాబాద్ ప్రజలతో ఒకే ఒక విజ్ఞప్తి, మనమందరం నిజామాబాద్ అభివృద్ధి అన్న వాళ్ళు చేయలేతురు. ఒకసారి నిజామాబాద్ అభివృద్ధి జరిగిందన్న వాళ్ళు చేయెత్తాలి, నిజామాబాద్ అభివృద్ధి జరిగిందన్న వాళ్ళు చేయెత్తాలి. జరిగింది కదా, మరి ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి ఇవాళ ఇంకొక వెయ్యి కోట్లు తీసుకుందామా? తీసుకుందామా? అయితే మనం చేయాల్సింది ఒక్కటే, ముఖ్యమంత్రి గారు సం మన స్పీచ్ మొదలు పెట్టంగానే ఒక్కసారి జై కేసీఆర్ జై తెలంగాణ అని గట్టిగా స్లోగన్స్ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత మళ్ళీ ఆగండి ఆగండి అని సీఎం గారు చెప్పగానే ఇంకెవరు సైలెంట్, అందరు మాట్లాడొద్దు, ఇక ఎవరు మాట్లాడదు, అందరు సైలెంట్గా ఉండాలి. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు పోయి తెలంగాణ మొత్తంలో చెప్తారు, అరే నిజామాబాద్లో చాలా బాగా జరిగింది సభ, నిజామాబాద్లో అందరు సిన్సియర్గా ఉన్నారని చెప్పాలి. మొదటి విషయం ఇది. రెండో విషయం ఏంటంటే, చాలామంది ముఖ్యమంత్రి గారు స్పీచ్ మొదలు కాగానే వెనకకెళ్ళి మెల్లగా లేచి సురు చేస్తారు. ఆ పని ఇక్కడ జరగద్దు, ఒక్కరు కూడా జరగ ఒక్కరు కూడా లేవద్దు. పిన్ డ్రాప్ సైలెన్స్గా ముఖ్యమంత్రి గారు మాట్లాడినటువంటి విషయాలన్నీ వినాలి. ఇప్పుడు బోధనలో ఆల్రెడీ ముఖ్యమంత్రి గారి ప్రసంగం అక్కడ పూర్తి అయిపోయింది. ఏడు ఎనిమిది నిమిషాల్లో వారు ఇక్కడ ఉంటారు. ఏడెనిమిది నిమిషాల ఫ్లయింగ్ అంటే పది పదిహేను నిమిషాల్లో ముఖ్యమంత్రి గారు సభాస్థలికి చేరుకుంటారు. మరి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇచ్చినటువంటి నిధులతో రెండు వేల పద్నాలుగు కంటే ఉన్నటువంటి నిజామాబాద్ పట్టణం ఏ విధంగా ఉందో ఇప్పుడు సమూలంగా మనం మార్పులు చేసినాం. దాంట్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, తాగునీరు కావచ్చు, మనకు ఎదురుగా ఉన్నటువంటి IT hub కావచ్చు, ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్ కావచ్చు, రైల్వే వంతెన కావచ్చు. విజయ్ టాకీస్ దగ్గర ఒకనాడు వర్షం వస్తే విజయ్ టాకీస్ దగ్గర ఉన్నటువంటి పాత వంతెనలో నడుము మంటి నీళ్ళు వచ్చేవి. అక్కడి ట్రాఫిక్ అక్కడనే, ఇక్కడ ట్రాఫిక్ ఇక్కడనే ఆగిపోయేటటువంటి పరిస్థితి. నాకంటే చాలామంది పెద్ద నాయకులు వచ్చిండ్రు, కానీ ఇంకొక బ్రిడ్జ్ కట్టాలనేటటువంటి ఆలోచన రాలే. మరి ఈరోజు మనం ఒక బ్రిడ్జ్ కట్టినాం. ఈరోజు భారీ వర్షాలు వచ్చినా కూడా నీళ్లు ఆగకుండా బ్రహ్మాండంగా సాఫీగా పోతున్నటువంటి విషయం కూడా మనం మనం చూసినాం. దాని తర్వాత అందమైనటువంటి మున్సిపల్ బిల్డింగ్ కట్టుకున్నాం. మొన్న కేటీఆర్ గారు చెప్పిండ్రు, ఇంత అందమైనటువంటి మున్సిపల్ బిల్డింగ్ తెలంగాణలో ఎక్కడ లేదు అనేటటువంటి విషయాన్ని కూడా మన కేటీఆర్ గారు చెప్పిండ్రు. దాని తర్వాత మినీ ట్యాంక్ బండ్ ఏర్పాటు చేసుకున్నాం. మినీ ట్యాంక్ బండ్ ఇరవై రెండు కోట్ల రూపాయలతోని బ్రహ్మాండంగా తీర్చిదిద్దుకున్నాం. నిజామాబాద్ ప్రజలు భార్యా పిల్లలతో ఎక్కడైనా పోవాలంటే అయితే హోటల్కి పోవాలి, లేకుంటే సినిమాకు పోవాలి. మరి ఈ రెండు తప్ప నిజామాబాద్లో ఏం లేవు. అయితే మినీ ట్యాంక్ బండ్ పోతే అక్కడ బ్రహ్మాండంగా ఇగో ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి ఫోన్ వస్తున్నది బయలుదేరిందని చెప్పి అయితే మినీ ట్యాంక్ బండ్లో అన్ని వసతులు ఏర్పాటు చేసినాం. సాయంత్రం పోతే చాలా బాగుంటుంది. ఆరు గంటల తర్వాత అందరూ వెళ్ళాల్సిందిగా నేను తెలియజేస్తా ఉన్నా. మళ్ళీ అదే విషయం వైకుంఠ ధామాలు కట్టినాం మనం. వైకుంఠ ధామాలు ఎందుకు కట్టినాం? కొంతమంది మాట్లాడుతుర్రు వైకుంఠ ధామాల కోసం కోట్ల రూపాయలు ఎవరైనా వెచ్చిస్తారా అని. ఎవరు వెచ్చిస్తారో లేదో కానీ మేము కేసీఆర్ గారి శిష్యులం, కేసీఆర్ గారు చెప్పినటువంటి బాటలో మేము నడుస్తాం. కేసీఆర్ గారు ఏం ఒకటే మాట చెప్పిండ్రు, తెలంగాణ రాష్ట్రంలో ఎవరైనా చనిపోతే ఆ మనిషికి చివరి గడియలో ఆనందంగా సాగనంపాలి, గౌరవంగా సాగనంపాలనేటటువంటి ఉద్దేశంతో ప్రతి గ్రామంలో కూడా వైకుంఠ ధామాలు తీసుకొచ్చిండ్రు. మరి మొన్న కేటీఆర్ గారు వచ్చినప్పుడు ఏం మాట్లాడినరు? తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్లో హైదరాబాద్ నగరంలో ఒక మహాప్రస్థానం అని ఉంటుంది. ఆ మహాప్రస్థానంలో పెద్ద పెద్ద వాళ్ళు చనిపోతే అక్కడ అంత్యక్రియలు చేస్తారని చెప్పారు. కానీ పోలీస్ సోదరులకు విజ్ఞప్తి, మీకు చేతులైతే దండం పెడతానైనా అక్కడ ఆపకండి, లోపలికి పంపించండి. బయట ఉన్న వాళ్ళని లోపలికి పంపించండి, కానీ లోపల ఉన్న వాళ్ళని బయటకు పోనీయకండి. మనం అందంగా కట్టినాం. ఎందుకు కట్టినామంటే చనిపోయినటువంటి వ్యక్తికి గౌరవంగా సాగనంపాలనేటటువంటి ఉద్దేశంతో మనం వైకుంఠ ధామాలు కట్టినాం. చనిపోయిన వాళ్ళని మనం దేవుళ్ళతో సమానంగా పూజలు చేస్తాం. వాళ్ళకు స్నానాలు చేపిస్తారు, వాళ్లకు కొత్త బట్టలు కడతారు, బొట్టు పెడతారు, పూలదండేస్తారు. అంటే ఈ మర్యాదతో మనం పంపించాలి. కానీ చనిపోయినటువంటి వ్యక్తికి బురదలో అంత్యక్రియలు జరగొద్దనేటటువంటి ఉద్దేశంతో, వాళ్ళని గౌరవించాలనేటటువంటి ఉద్దేశంతో మంచి మంచి వైకుంఠధామాలు కట్టినాం. మరి నిన్ననే కవితక్కతోని నేషనల్ మీడియా వచ్చింది. ఢిల్లీ నుంచి వాళ్ళు నేషనల్ మీడియా వాళ్ళు వచ్చి ఎదురుగా సభా ప్రాంగణాన్ని పరిశీలించడానికి వచ్చినప్పుడు వాళ్ళు రాత్రి వైకుంఠధామాన్ని చూసి చాలా ఆశ్చర్యపోయినరు. మరి ఇంత అభివృద్ధి చేసుకున్నటువంటి మనం రెండు వేల ఇరవై మూడులో నిజామాబాద్ నగర ప్రజలు చాలా మంచోళ్ళు. ఎందుకంటే ఒక్క విషయం మీకు చెప్తా, రెండు వేల పద్నాలుగు నేను గెలిచిన తర్వాత యువతి యువకుల కోసం మనం IT hub కూడా తీసుకొచ్చినాం. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నేను తల మీద ఎత్తుకున్నా. తల మీద ఎత్తుకున్న నాడు ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి మా సుజాతమ్మతో పాటు చాలామంది కార్పొరేటర్లు అందరు చెప్పిండ్రు, అన్నా ఇది వద్దు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మన నెత్తి మీద ఎత్తుకుంటే మనల్ని ఇది ఓడగొడతారు ప్రజలని చెప్పారు. నేను ప్రజలకు మైక్ దొక్కిన దొరికిన ప్రతి దగ్గర నేను మా ప్రజలకు అప్పీల్ చేసిన, నేను వచ్చే ఎలక్షన్ కోసం పనిచేయడం లేదు, నేను వచ్చే జనరేషన్ కోసం పనిచేస్తున్నా, కాబట్టి నన్ను ఆశీర్వదించండి, కోపం వస్తే నన్ను తిట్టండి అని చెప్పిన. కానీ నిజామాబాద్ ప్రజలు ఎంత మంచోళ్ళంటే తిట్టుడైతే దూరం మాట, రెండు వేల పద్దెనిమిదిలో చరిత్రలో ఎవరికి రానన్ని ఓట్లు నాకేసి గెలిపించిండ్రు. మిస్టర్ డెవలప్మెంట్ అనే పేరు కూడా నాకు పెట్టిండ్రు. మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత రెండే రెండు విషయాలు రెండే రెండు విషయాలు ఒకటి, రాగానే జై కేసీఆర్ జై తెలంగాణ అనాలే. ఇగో ఇప్పుడే నాకు ఫోన్ వచ్చింది, బోధన్లా ముఖ్యమంత్రి గారు మాట్లాడుతుంటే బాగా సీటీలు కొట్టి డిస్టర్బ్ చేస్తురట, ముఖ్యమంత్రి గారు ఇబ్బందిగా ఫీల్ అయినరు. దయచేసి మీరు ఒకటే అనాలే, ఖాళీ జై కేసీఆర్ జై తెలంగాణ అని మేము మీ కుర్చీలో కూర్చోవాలి. కూర్చున్న తర్వాత ముఖ్యమంత్రి గారు పదిహేను నిమిషాలు మాట్లాడతారు. నిజామాబాద్లో మా సోదరుమణులందరితో నా విజ్ఞప్తి, మనకు వెయ్యి కోట్లు రావాలన్నా, మన నిజామాబాద్ నగరం ఇంకా అభివృద్ధి జరగాలన్నా ఒక్క కుర్చీలో కూర్చున్నటువంటి పురుషుడు కానీ మహిళ కానీ ఎవరు లేవద్దు. చాలా చోట్ల చాలా చోట్ల ఏం చేస్తారంటే ముఖ్యమంత్రి గారు స్పీచ్ మొదలు పెట్టంగానే యాన్నో ట్రాఫిక్ జామ్ అవుతుంది, బండ్లు పోతాయని. మీ బండ్లు ఎక్కడికి పోవు, మీ ట్రాఫిక్ జామ్ కాదు, మీరు పోయిన తర్వాతనే చివరి వరకు మేము ఉంటాం, మీ అందరినీ పంపించే పోతామని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. వెనకాల ఉన్నటువంటి వాలంటీర్స్ అందరు కూడా రిక్వెస్ట్, కేవలం ఒక గంట సేపు మనం కూర్చుంటే నిజామాబాద్కి వెయ్యి కోట్ల రూపాయలు మనం తీసుకొని రావచ్చు. నేను చెప్తా, ముఖ్యమంత్రి గారు అన్ని సభల దగ్గర ఎట్లుందో మీకు మీకు చూసిండ్రు, మా నిజామాబాద్లో పబ్లిక్ ఎంత సిన్సియర్గా ఉన్నారు మీరు చూసిండ్రు. మరి చూడండి, ఒక్క మనిషి కూడా కదలలేదు మీరు మాట్లాడుతుంటే అని చెప్పేసి నేను చెప్తా. మళ్ళా రాబోయే రోజుల్లో ఇంకొక విషయం కూడా చెప్తున్నా, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ విషయంలో ఇంకా ఓపెన్ నాలాలు ఉన్నాయి, మరి కనెక్షన్లు కాలేదని చెప్తుండ్రు. ఎనిమిది వేల రూపాయలు ఒక్కొక్క ఇంటికి కనెక్షన్ కనెక్షన్కి డబ్బులు అవసరం పడుతుంది. ఆ డబ్బులు కూడా ముఖ్యమంత్రి గారికి నేను చెప్పిన, కరోనా సమయంలో ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పూర్తయింది కాబట్టి చాలామంది పబ్లిక్ అవస్థల్లో ఉన్నారు, ఆ ఎనిమిది వేలు కూడా ప్రభుత్వం తరపున కట్టాలి అని చెప్పేసి ముఖ్యమంత్రి గారిని కోరితే వారు నలభై ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసిండ్రు. త్వరలో అవన్నీ కూడా కనెక్షన్స్ అయిపోతే, నేను ఒకరోజు ఒక డివిజన్లో పర్యటన చేస్తున్నా. పర్యటన చేస్తుంటే కొంతమంది మహిళలు నాకు ఎదురయ్యారు నీళ్ళు పట్టుకుంటా. నేను అడిగిన, అమ్మ బాగున్నారా అని అడిగిన. ఆమె కొంచెం నిష్ఠూరంగా బాగున్నాను సార్ అనింది. ఏందమ్మా గట్లనే పడుతుంది అన్న. నీళ్ళు వస్తున్నాయా, నీళ్ళు వస్తారా ఏంది ఇబ్బంది పడుతున్నావు అంటే, రోజు వస్తున్నాయి సార్ నీళ్ళు, గదే ఇబ్బంది అని చెప్పింది. ఇదేందమ్మా అంటే, ఎండాకాలం ఇంతకుముందు నీళ్ళు ఇబ్బంది అయినప్పుడు ఒకరోజు తప్పించి ఒకరోజు నీళ్ళు వస్తుండే, ఈ ఇప్పుడేమో రోజు వస్తున్నాయి, అదే మా పరేషాన్ అన్నది. నేనేం అడిగినంటే, రోజు నీళ్లు రాకపోతే పరేషాన్ కావాలా కానీ రోజు నీళ్ళు వస్తే పరేషాన్ ఏంటంటే, ఆమె ఏమన్నదంటే, ఇగో సారు మేము ఒక రోజు తప్పించి ఒక రోజు నీళ్ళు వచ్చినాడు, ఒకరోజు వంటుంటిమి, ఇంకో రోజు లేస్తుంటిమి ఇచ్చిన. ఇగో అమ్మ మీరందరు నా ఆడబిడ్డలు, నిజామాబాద్ పట్టణంలో ఉన్న వాళ్ళందరు నా ఆడబిడ్డలు, మీకు ఏ కష్టం కలగనియా మీరు ఎన్ని గంటలకు లేవాలనో అన్ని గంటలకు లేవండి, ఇరవై నాలుగు గంటలు నీళ్ళు ఇచ్చేటటువంటి బాధ్యత నాది అని చెప్పేసి నేను మాట ఇచ్చి వచ్చినా దానికి నేను కట్టుబడి ఉన్నా. మరి ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ఇంత పెద్ద మాట్లాడడానికి నాకు అవకాశం ఉండదు. నేను హెలికాప్టర్ దగ్గర పోవాలి, నేను ముఖ్యమంత్రి గారిని రిసీవ్ చేసుకొని రావాలి. రాగానే కేవలం ముఖ్యమంత్రి గారిని నేను ఆహ్వానం చేసి నేను వారికి మైక్ ఇస్తా. చివరిగా మా వాలంటీర్స్తో విజ్ఞప్తి, ఈ పెద్ద టెంట్లో కొన్ని చైర్లు ఉన్నాయి, ఆ చైర్లలో భర్తీ చేయాల్సిందిగా విజ్ఞప్తి. లెఫ్ట్ సైడ్ కూడా కొన్ని చైర్లు ఉన్నాయి, ఇక్కడ దాదాపు రైట్ సైడ్ అంతా.